గుంటూరు నగరంలోని హిమానీ సెంటర్లో గాంధీ విగ్రహం వద్ద AISF ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న 6,400 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. వైద్య విద్యను ప్రైవేటీకరణ చేయడం ఆపాలని, ఉన్నత విద్యకు శాపంగా మారిన జీవో నెంబర్ 77ని రద్దు చేయాలని కోరారు. డిగ్రీ అడ్మిషన్లు ఆన్లైన్ విధానం కాకుండా పాత విధానంలోనే కొనసాగించాలని, సకాలంలో నోటిఫికేషన్ విడుదల చేయాలని తెలిపారు. అలాగే విద్యార్థి సంఘాల నాయకులు విద్యా సంస్థల్లోకి ప్రవేశించకుండా తీసుకొచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులను జిందాబాద్, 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 జిందాబాద్. ఈ పిలుపు మేరకు ఏదైతే పెండింగ్ లో ఉన్న 6,400 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్లు మరియు స్కాలర్షిప్లు విడుదల చేయాలని చెప్పి, అలానే జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పి, విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న 3,500 పోస్టులు భర్తీ చేయాలని చెప్పి టీచర్ పోస్టులను ఈరోజు గుంటూరు నగరంలోని హిమనీ సెంటర్ గాంధీ బొమ్మ వద్ద AISF ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 100 రోజుల్లోనే 6,400 కోట్ల ఫీజు రింబర్స్మెంట్లను తక్షణమే విడుదల చేసి విద్యార్థులందరికీ న్యాయం చేసి విశ్వవిద్యాలయాల్లో కళాశాలల్లో ఉన్న సర్టిఫికేట్లను విడుదల చేసి మీకు అందరికీ న్యాయం చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పటికీ ఫీజు రింబర్స్మెంట్ ఊసేలేదు. ఆనాడు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు జీవో నెంబర్ 77 రద్దు చేసి ఏదైతే పీజీ విద్యార్థులకు కూడా ఫీజు రింబర్స్మెంట్ వర్తింపజేయాలని చెప్పి హామీ ఇచ్చారు. ఇప్పటికీ ఆ ఊసే లేదు. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF అడుగుతానే ఉన్నాం నా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని, ఈరోజు రాష్ట్రంలో పీజీ విద్యార్థులు చదువుకోకూడదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. అలానే ఈరోజు కొత్తగా తీసుకొచ్చిన మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ కూడా ఆపాలని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు మెడికల్ కళాశాలలు పీపీపీ విధానం తీసుకొచ్చి విద్యార్థులు ఎంబీబీఎస్ విద్యను దూరం చేసే విధంగా ఈరోజు దారి తీస్తూ ఉంది. ఈరోజు ఖచ్చితంగా AISF గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు పీపీపీ విధానం మీరు తీసుకొచ్చిన విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలానే ఆ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో 3,500 టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, తక్షణమే విడుదల చేయాలి. అలానే ఈ గుంటూరు జిల్లాలో ఇంటర్మీడియట్ డిగ్రీ కళాశాలలు నిర్మించాలని చెప్పి కొత్తగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏదైతే అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయో ఈ సమావేశాల్లో రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, ఆ సమావేశాల్లో చర్చించాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం.